Welcome to me Srinu the traveller.
ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా తరలి వచ్చిన ఈ మహాధర్నా కార్యక్రమానికి వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులందరికీ, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు దయచేసి ఈ రోడ్డుకైనా కాకుండా అక్కడ చివర చైర్స్ వేయడం జరుగుతా ఉంది. ఆ చైర్లలో కూర్చోండి, చివరి వరకు కూడా మనకు పూర్తిగా వినిపిస్తుంది. దయచేసి మీ అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, పత్రికా మిత్రులు రావడం జరిగింది కాబట్టి లెఫ్ట్ కు ఒక 5 చైర్లు మోహన్ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి భరత్ అరేంజ్ చేయండి. ఇక్కడ ఒక 5 చైర్లు అరేంజ్ చేయండి. ముఖ్యంగా ఈనాటి సాధించుదాం, ఏదైనా సంఘటితమై సాధించుకోవాలి.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి వేలాది మందిగా తరలి వచ్చాము. దాదాపు 10,000కు పైచీలుగా ఉద్యోగులము ఈరోజు సెప్టెంబర్ 1 PRTU తరపున జరిగినటువంటి మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి వేల సంఖ్యలో దాదాపు 15,000కు పైగా ఉద్యోగులు హాజరయ్యారు.
నిలదీయందే ఏదైనా నిప్పు తేలదు, పోరాటం చేయనిదే మనకు న్యాయం జరగదు.
నిరసన అనేది ఉద్యోగులు పెట్టే భిక్ష కాదు, ఉద్యోగుల యొక్క హక్కు.
నిలదీయనిదే ఏదైనా నిప్పు తేలదు, పోరాటం చేయనిదే మనకు న్యాయం జరగదు.
కాబట్టి PRTU ఈ ఉద్యమం చేపట్టిందంటే ఇదే లాస్ట్ ఉద్యమం కావాలి. cps అంతమై ఉద్యోగస్తులందరికీ ఓపీఎస్ రావాలని మా అందరి ఆకాంక్ష. ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించి అందరికీ ఓపీఎస్ అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
నీవు నేను ఏకమై ఎందాకైనా పోదాము, నీవు నేను ఏకమై ఎందాకైనా పోదాము, ఐక్య పోరునే ఎక్కుపెట్టి అనుకున్నది సాధిద్దాం.
ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. Saritha Khila Warangal మండలం.
cps కావాలి అంతం,
పట్టుకోండి, ఏం కాదు, పట్టుకోండి, ఏం కాదు, పట్టుకోండి, పట్టుకోండి.
హలో, నా పేరు ఎస్ శ్రీదేవి, యాదాద్రి జిల్లా నుంచి వచ్చాము.
ఓపీఎస్ రావడమే మన పంతం.
ఇక్కడ మహిళలు చాలా ఎక్కువ సంఖ్యలో అసలు ఇంత భారీగా తరలి రావడాన్ని చూస్తేనే మనకు cps అంతమైందని మనం అనుకోవచ్చు.
cps కావాలి అంతం,
cps అంతం కావాలి, ఓపీఎస్ రావాలని కోరుకుంటున్నాము.
ఓపీఎస్ రావడమే మన పంతం.
వేల సంఖ్యలో దగ్గర దగ్గర 10,000 చిలుకు పైబడినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు తరలి వచ్చారు.
prtu.
ఈ dharna మహా విజయవంతం అవుతుందని, ఈ cps రద్దవుతుందని, ఓపీఎస్ వస్తుందని మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. Progressive recognised teachers union Telangana state
Okay, thank you. జై PRTU, జై PRTU.
ఒక్క పిలుపు మేరకు యావత్ తెలంగాణలోని sir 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 please
జై PRTU.
sir sir ఈ ఫోటో సెషన్ వద్దు సార్, ప్లీజ్ సార్.
cps అంతం, cps అంతం, జై PRTU.
రండి రండి రండయో PRTU dharnaకు, రండో దండు గట్టి రండయో, దండిగ గదిలి రండయో, దండు గట్టి రండయో. ఉపాధ్యాయులంతా కలిసి ఉద్యమమై రారండి, హైదరాబాదు మురిసిపోయేలా మహోద్యమమై రండి. రండి రండి రండయో PRTU dharna, దండిగా గదిలి రండయో, దండు గట్టి రండయో. పల్లె పల్లె పంతుళ్ళు ఊరూరా ఉపాధ్యాయులు, పల్లె పల్లె పంతుళ్ళు ఊరూరా ఉపాధ్యాయులు, ఉప్పెనయి గదిలండి ఊతమివ్వరారండి, ఉప్పెనయి గదలండి ఊతమివ్వరారండి. గ్రామ గ్రామ టీచర్లు, జిల్లా జిల్లా టీచర్లు, గ్రామ గ్రామ టీచర్లు, జిల్లా జిల్లా టీచర్లు, PRTU సభ్యులంతా తరలాలి మీరంతా, PRTU సభ్యులంతా తరలాలి మీరంతా, తరలాలి మీరంతా. అరే చూపాలి సత్తంతా, రండి రండి రండయో.
జ్యోతి ఏకైక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. ఎందుకంటున్నా ఒక్కసారి గమనించండి. ఇటీవల అసెంబ్లీ ప్రారంభమైతే PRTU కండువా కప్పుకొని ఉన్న ఏకైక ఎమ్మెల్సీ ఎవరైనా ఉన్నారంటే అదొక శ్రీపాల్ రెడ్డి గారు. ముఖ్యంగా PRTU సంఘం ఈ ఎలక్షన్లలో 6 హామీలు ఇవ్వడం జరిగింది. గెలిచిన 6 నెలల లోపే ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా cps ను రద్దు చేయనట్టయితే 6 నెలల లోపే నేను ఉద్యమానికి నాంది పలుకుతా అని వెంకటరెడ్డి గారికి, కరీంనగర్ నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి పెద్దలు వంగా మహేందర్ రెడ్డి గారికి, టీటీజేఏసీ భాగస్వామ్య సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, వేదిక మీద ఆసీనులైనటువంటి 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి యావత్ తెలంగాణలోని ఏదైనా మండల శాఖలు సంఘానికి ఉన్నాయంటే 634 మండలాలకు శాఖ నుండి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, వారి కార్యవర్గ సభ్యులకు ఈనాటి cps అంతం కోసం యావత్ తెలంగాణ నుండి కదిలి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు PRTU రాష్ట్ర సంఘ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు
cps అంతం, cps అంతం,
prtu పంతం.
జై prtu. ఐక్యంగా కొట్లాడాలి, ఏకమై రావాలి, ఐక్యంగా కొట్లాడాలి, తరలాలి మీరంతా. ఏయ్! చూపాలి మన సత్తంతా. రండి రండి రండయో PRTU dharnaకు దండి. ఓపీఎస్ సాధించగా పిడికిల్లో బిగించగా.
జిల్లాలు మండలాల నాయకులే వారధులై బైళ్ళలోన బస్సులోన వాహనాలు నిండాలి. ప్రతి ఒక్కరి బాధ్యతగా దండు వెయ్యి కదలాలి. ఓపీఎస్ సాధనకై చేయి చేయి కలపాలి. PRTU అరరర PRTU అగో అగో PRTU పిలుస్తుంది సోదరా కదలిరా. cps రూపుమాప సమర శంఖమూదరా. cps అంతం, PRTU పంతం. cps అంతం, PRTU పంతం. జై PRTU, జై జై PRTU, జై PRTU, జై జై PRTU, జై PRTU, జై జై PRTU.
కూడా మరి PRTU సత్తా ఏందో తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా నేను ఈ సభా వేదిక ద్వారా మరి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులు కావచ్చు, ఇతర ఉద్యోగులు కావచ్చు, ఎవరైతే పాత నోటిఫికేషన్ తో వచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా మరి పాత పెన్షన్ వర్తింపజేయడమే కాదు, వారు దాచుకున్న ప్రతి పైసా వారి జీపీఎఫ్ అకౌంట్ లో పడే విధంగా ఉత్తర్వులు ఇప్పించే బాధ్యత PRTU సంఘాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఎమ్మెల్సీగా నా పోరాటం ఖచ్చితంగా వారికి పాత పెన్షన్ తో పాటు వారు దాచుకున్న డబ్బులు కూడా ఇప్పించే విధంగా మరి మన పోరాట కార్యక్రమం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదేమైనా సరే ఇవాళ PRTU ఒక పిలుపిచ్చిందంటే PRTU అంటేనే ఒక నమ్మకం. ఎందుకంటే ఇవాళ ఇదే వేదిక మీద 100 డిమాండ్లతోటి 100 సంఘాలు ఒకే వేదికగా ఏర్పడి మరి dharna కార్యక్రమాలు చేసినా కూడా మరి దీంట్లో ఒక 10% మంది కూడా రాలేదు. మరి ఇవాళ ఒకే సమస్య, ఇవాళ సమస్యలు 100 ఉన్నా ఈ వేదిక మీద నేను ప్రస్తావిస్తలేను. మరి ఇవాళ పెన్షన్ విద్రోహ దినం కాబట్టి కేవలం పెన్షన్ ని మరి పాత పెన్షన్ సాధన మరి వాళ్ళ cps రద్దే లక్ష్యంగా ఆ ఒక్క సమస్య గురించే మాట్లాడుతూ ఉన్నాం. మరి వాళ్ళ ఒక్క సమస్య ఒక్క సంఘం పిలిపిస్తే మరి వాళ్ళ జన సముద్రం ఏ విధంగా ఇందిరా పార్క్ దగ్గరికి వచ్చిందో మరి వాళ్ళ ప్రభుత్వం గుర్తించాలి. మన డిమాండ్ ఏంది, మన ఆవేదన ఏంది, మన లోపల ఏం బాధ ఉన్నదనే విషయం ఇవాళ ప్రభుత్వం గుర్తించాలి. ఇవాళ మనం శాంతియుతంగా చేసినటువంటి dharna మరి వాళ్ళ ప్రభుత్వంలో ఖచ్చితంగా కదలిక వస్తుందని నేను పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. ఆ విధంగా రాని పక్షంలో ఆ తదుపరి కార్యాచరణ కూడా PRTU వెనుకకు పోదు అని చెప్పి మీ అందరి సాక్షిగా నేను మరి వాళ్ళ ప్రకటిస్తా ఉన్నాం. ఏదేమైనా సరే పాత పెన్షన్ సాధనే ఇవాళ. ఎందుకనంటే పాత పెన్షన్ పోయినప్పటి నుంచి కూడా చాలా సంఘాలు కావచ్చు, చాలా ఇతర మరి అనేక మంది అనేక రకాలుగా ఏం చెప్పినా కూడా PRTU సంఘం మీద మాత్రం బాధ్యత ఉన్నది. cps ను రద్దుపరచాల్సిన బాధ్యత ఉన్నది. బాధ్యతతో పనిచేసే సంఘం PRTU అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. cps రద్దు PRTU బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని, మరి ధర్నాను, మరి ఈ ఉద్యమాన్ని మరి విజయవంతం చేసిన PRTU వీర సైనికులందరికీ నా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై PRTU.
కౌన్సిలింగ్ జీవో తీసుకొచ్చింది PRTU. ఇలా మనం కౌన్సిలింగ్ జీవో తీసుకురాకపోతే రాజకీయ నాయకులకు ట్రాన్స్ఫర్ కొరకు, ప్రమోషన్ల కొరకు కోట్ల రూపాయలు మనం దారపోసేవాళ్ళం. ఇవాళ ఆత్మ రక్షణ కొరకు, ఆత్మ గౌరవం కొరకు కౌన్సిలింగ్ జీవో తీసుకొచ్చింది PRTU. జిల్లా పరిషత్ చైర్మన్లు లంచాలు తీసుకుంటున్నారని చెప్పి ఈనాడు పేపర్లు వస్తే, ఈనాడు పేపర్ తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు చూపిస్తే కౌన్సిలింగ్ జీవో ఇవ్వండి సార్ అంటే, కౌన్సిలింగ్ జీవో ఎక్కువ రాసుకున్నారని మోహన్ రెడ్డి గారు అంటే, కౌన్సిలింగ్ జీవో రాసుకోకపోతే ఆయన నంబర్ ఇచ్చాడు జీవో ఇవ్వాలి. అదే కౌన్సిలింగ్ జీవో ద్వారా మనం ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు తీసుకుంటున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తాను.
ఉపాధ్యాయులు చేయొద్దండి, ఓన్లీ మహిళా ఉపాధ్యాయులు.
అన్నా మీరు కూర్చోండి, కూర్చోండి.
మరి మహిళా ఉపాధ్యాయులు
ఒక ఫోటో తీయండి ఇటు ప్లీజ్, ఈ ఫోటో తీయండి.
మరి వాళ్ళ కదిలి వచ్చినటువంటి PRTU మహిళా శక్తి మరి నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు. ఖచ్చితంగా మీరు ఒక గొప్ప మరి ఓపీఎస్ సాధించబోయే దాంట్లో మరి మీ భాగస్వామ్యం ఉన్నందుకు నిజంగా కూడా గర్వంగా ఉన్నది. మీ అందరికీ కూడా మరి ఒకటే ఈ ఇందిరా పార్కు వేదికగా మీ అందరికీ కూడా ఒక హామీ ఇస్తున్నాం. మరి ఇంతమంది మహిళలు కదలి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ సర్వీస్ మొత్తంలో వాడుకునే విధంగా జీవో ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మరొక 5 క్యాజువల్ సెలవులు కూడా అదనంగా ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లాలు మండలాల నాయకులే వారధులై పల్లెలోన బస్సులోన వాహనాలు నిండాలి. ప్రతి ఒక్కరి బాధ్యతగా దండుగై కదలాలి. ఓపీఎస్ సాధనకై చేయి చేయి కలపాలి. PRTU అరరర PRTU అగో అగో PRTU పిలుస్తుంది సోదరా కదలిరా. cps రూపుమాప సమర శంఖమూదరా. cps అంతం, PRTU పంతం. cps అంతం, PRTU పంతం. జై PRTU, జై జై PRTU, జై PRTU, జై జై PRTU, జై PRTU, జై జై PRTU.